ఓం శ్రీ గురుభ్యో నమః. మనిషి తప్పించుకోలేని మూడు కర్మలు ఉన్నాయి. అవి మన శాస్త్రాల ప్రకారం ఏవి, ఏంటి అనేది ఇప్పుడు విశ్లేషిద్దాం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మనిషి తాను చేసే పనుల ఫలితాల నుంచి తప్పించుకోలేడని కర్మ సిద్ధాంతం చెప్తుంది. కర్మలు ప్రధానంగా మూడు రకాలు. వీటిని కేవలం పనులు అనడం కంటే మన జీవిత ప్రయాణంలో మనం వెంట తెచ్చుకునే సంస్కారాలు లేదా ఫలాల మూటలు అనండి అని విశ్లేషించవచ్చు. ఇక మొదటిది సంచిత కర్మ. సంచిత అంటే సంగ్రహించబడినది, పోగు చేయబడినది. సంచిత కర్మ అంటే అనేక జన్మల నుండి పోగు చేసిన కర్మల సమూహం. మన గత జన్మలలో చేసిన మంచి చెడు మన గత జన్మలలో చేసిన మంచి చెడు కర్మలన్నీ ఒక గిడ్డంగిలో నిల్వ ఉన్నట్లుగా ఉంటాయి. ఒక గోధుమ గిడ్డంగిలో టన్నుల కొద్దీ ధాన్యం పోగు చేసినట్లు మన అనేక జన్మల కర్మలు సంచితంగా ఉంటాయి.
This your book. This your book. This your book. Amma, I tell you something.
అనేక జన్మ సంసిద్ధం కర్మ సంచితముచ్యతే.
Read it now. Where you started from? You start started from where?
కల్పకోటి సహస్రాణి సంచితం కర్మ తిష్టతి.
Where? I'm going to tell you where you finish.
అనేక జన్మలలో చేసిన కర్మను సంచిత కర్మ అంటారు.
Where you finish. Which page number are you in?
కోట్ల కల్పాల పాటు సంచిత కర్మ నిలుచుండి ఉంటుంది.
Which page number? This page number.
Yes, here only.
This page number.
ఇంకొకటి ప్రారబ్ధ కర్మ.
March seven.
Huh?
ఈ ప్రారబ్ధ కర్మ అంటే ప్రారంభించబడింది లేక
What are you writing?
Till here I read.
అమలులోకి వచ్చింది అంటారు.
Till where?
అనుభవించటానికి తీసుకొచ్చిన కర్మ ఇది ఈ జన్మలో తప్పనిసరిగా అనుభవించాల్సిందే.
Let's read it. Ah, please.
గిడ్డంగిలోని ధాన్యంలో నుండి
Please.
Till here I read.
రోజుకు అవసరమైన పరిమాణం మాత్రమే తీసుకురావడం లాంటిది.
But Amma,
In the same way,
బాణం విల్లు నుండి బయలుదేరిన తర్వాత దాన్ని ఆపలేము.
they, we don't need a bookmark because it will block the letters.
అలాగే ప్రారబ్ధ కర్మను ఆపలేము.
I am reading here, I put it some uh, other side.
ప్రారబ్ధ కర్మ ఏ దేశం, ఏ కుటుంబం, రూపం, ఆరోగ్యం, ఆయుష్,
Here I have read this letter.
Oh, okay.
సుఖదుఖాలు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు సంతుంది.
Read, read.
Morita therapy. In the same way, that logotherapy came into
ప్రారబ్ధం పుణ్యపాపానాం ఫలం దేహే సమాశ్రితం భక్తోవ్యమేవ తత్ సత్వం నత్యుక్తం శక్యతే క్వచిత్.
no,
పుణ్యపాప కర్మల ఫలితం ఈ దేహంలో ఉంది.
అది అంతా అనుభవించాల్సిందే, ఎక్కడా వదిలేయలేం. ఆగామి కర్మ. ఆగామి అంటే రాబోయేది లేక భవిష్యత్తు. ఈ జన్మలో ఇప్పుడు చేస్తున్న కర్మలు ఇవి భవిష్యత్తు జన్మల కోసం సంచిత కర్మలో చేరతాయి. ఇప్పుడు మనం విత్తే విత్తనాలు భవిష్యత్తులో పంటగా లభిస్తాయి. ఆగామి కర్మ యత్ కుర్యాత్ ఇదానీం మానస స్వయం మానవ స్వయం భవిష్యే తస్య ఫలదం భవేత్ జన్మాంతరే ధ్రువం.
Where is the book of that Lego Star Wars set?
మనిషి ఇప్పుడు తానే చేసే కర్మను ఆగామి కర్మ అంటారు.
Where is the book of that Star Wars set?
భవిష్యత్తులో మరో జన్మలో దాని ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఇహ బాణ ఉపమానం. దీని ఉపమానంగా బాణం విముక్తం యథా ప్రారబ్ధం కర్మ, ధనుస్థం యథా సంచితం కర్మ, తూణీరస్థం యథా ఆగామి కర్మ. ప్రారబ్ధ అంటే విల్లు నుంచి వదిలిన బాణం ఆపలేము. సంచిత విల్లులో అమర్చిన బాణం ఇంకా వదల్లేదు. ఆగామి పొదిలిలో పొదిలిలో ఉన్న బాణాలు ఇంకా తీసుకోలేదు. కర్మలను ఎలా తీర్చాలి అంటే ఈ సంచిత కర్మ తొలగింపు జ్ఞానం ద్వారా. అనాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా సంచితం దహతే జ్ఞానం తృణానీవ హుతాశనః. జ్ఞానాగ్ని జ్ఞానం సంచిత కర్మను గడ్డిని అగ్ని కాల్చినట్లు దహించేస్తుంది. తొలగించుకునే మార్గాలు ఆలోచిస్తే కనుక ఆత్మజ్ఞానం పొందడం మోక్ష సాధన. ఇహ ప్రారబ్ధ కర్మానుభవం సమత్వభావంతో అనుభవించటం. సుఖదుఃఖే సమే కృత్వా లభా లాభాలాభౌ జయా జయౌ తతో యుద్ధాయ యజ్జస్య నైవం పాపమవాప్యసి. భగవద్గీతలో చెప్పినట్లు మార్గాలు సమభావంతో స్వీకరించటం, ఫలత్యాగం, ఓర్పు, ధైర్యం, ఇది నా కర్మఫలం అని తెలుసుకోవడం. ఆగామి కర్మ శుద్ధి నిష్కామ కర్మ. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతు భూర్వా భూర్వా తే సంఖ్యోస్త్వ కర్మణి. ఫలాపేక్ష లేకుండా కర్మ చేయడం ధర్మమాలు, భగవత్ అర్పణ బుద్ధి. జీవన సూత్రం గమనిస్తే కనుక గతాన్ని మర్చిపోండి, వర్తమానాన్ని స్వీకరించండి, భవిష్యత్తును సత్కర్మలతో నిర్మించుకోండి అని ఇవాల్టి మన ఆధ్యాత్మిక ప్రమాణం. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.